అమర్ ఇంటి దగ్గర లాన్లో ఉన్న చెంబ పైన ఎగురుతున్న రాక్షస రాబందుని చూసి ఐదేళ్ల తర్వాత వచ్చింది రాబందు. అప్పుడు అమ్ము పైన దాడి చేసినప్పుడు అమర్ కాల్చబోయాడు. అమర్ పైన చాలా కోపంగా ఉంది రాబందు. ఇప్పుడు ఆ పాపని ఏం చేస్తుందో, తండ్రిపై ఉన్న కోపాన్ని కూతురిపైన చూపిస్తుందో ఏమో రాబందు పాపం. అప్పుడు అమ్ము తట్టుకోగలిగింది, కానీ ఇప్పుడు ఈ చిన్న పాప తట్టుకోగలదో లేదో ఆ మనోహరికి చెప్తే వినట్లేదు అని రాక్షసంగా నవ్వుకుంటూ ఉంటుంది చెంబ. మరోవైపు అనాథాశ్రమంలో బాగి టెన్షన్ పడుతూ ఉండగా పక్కనే ఉన్న కరుణ జరిగేది జరక్క మానదు, ఇక నువ్వు ఊరుకోవే బాగి, టెన్షన్ పడకు అని చెప్తూ ఉంటుంది. ఇంతలో ఆ కారు వచ్చి ఆగుతుంది అనాథాశ్రమం ముందు. దాంతో రాజు, మేడం మీరు ఫస్ట్ వెళ్ళి దాక్కోండి అని చెప్పడంతో అలాగే అంటూ అప్పుడే లడ్డూలు పట్టుకొని వచ్చిన బుజ్జమ్మని ఇలా అంటుంటుంది బాగి. ఆ లడ్డూల ప్లేట్ని అక్కడే పెట్టేసి, జాగ్రత్తగా వెళ్ళు బుజ్జమ్మ, స్కూల్కి జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వచ్చాయి, అన్ని ప్రైజులు గెలుచుకొని హ్యాపీగా రా బుజ్జమ్మ, జాగ్రత్త అని చెప్పి బుజ్జమ్మకి అన్ని జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది బాగి. అలాగేనమ్మా అని అంటూ ఉంటుంది ఆరు. మరోవైపు కార్ దిగిన అమర్ ఎక్కడ లోపలికి వెళ్ళిపోతాడో అన్న టెన్షన్లో మనోహరి, నేను వెళ్ళి బుజ్జమ్మను తీసుకొస్తాను అమర్ అని అంటూ ఉండగా, లేదు మనోహరి నేను వస్తానని చెప్పాను, నేనే వెళ్తాను, నేనే తీసుకొస్తాను అని అంటూ ఉండగా అంజు కూడా నేను వస్తాను డాడ్ అనడంతో సరేరా అంటాడు అమర్. నేను కూడా వస్తాను అమర్ అనగానే సరే పదండి అందరం వెళ్దాం అని అంటూ అందరూ లోపలికి నడుస్తూ ఉంటారు. లోపల బాగి బుజ్జమ్మకి జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. అమర్ లోపలికి వస్తూ ఉంటాడు. ఇంతలో మేడం సార్ వస్తున్నారు మీరు వెళ్ళండి అనడంతో బాగి కరుణ ఇద్దరు వెళ్ళి ఒక రూమ్లో దాక్కొని కాస్త డోర్ ఓపెన్ చేసి పక్ బయట జరిగేది చూసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక అమర్ లోపలికి వచ్చేస్తాడు. వాళ్ళు లోపలికి వెళ్ళిన మరుక్షణంలో అక్కడ పిల్లలు అమర్కి అడ్డం పడతారు. అమర్ని చూస్తూ ఉండగా అమర్ వాళ్ళని ఎలా చదువుతున్నారు అని పలకరించి బుజ్జమ్మ దగ్గరికి వస్తాడు. ఇక హాయ్ బుజ్జమ్మ అని అంజు అంటుండగా హాయ్ అక్క, hi sir, hi Rathod, hi Manohari aunty అని అంటూ అందరినీ విష్ చేస్తుంది మనోహరి. అందరూ కూడా బుజ్జమ్మని హాయ్ అంటూ పలకరిస్తారు. ఆ తర్వాత స్వీట్ తీసుకోండి సార్ అని అంటూ అందరికీ స్వీట్ ఇస్తూ ఉంటుంది బుజ్జమ్మ. అమర్ కూడా సంతోషంగా లడ్డు తీసుకుంటాడు. మనోహరి స్వీట్ ఇస్తున్న బుజ్జమ్మని కోపంగా చూస్తూ ఉంటుంది.
స్వీట్ తీసుకోండి ఆంటీ అని రెండుసార్లు ఆరు పిలిచినా కూడా మనోహరి కోపంగా చూస్తూనే ఉండడంతో రాథోడ్, మనోహరి మేడం ఏంటి అంత టెన్షన్ ఎందుకు పడుతున్నారు, స్వీట్ తీసుకోమని బుజ్జమ్మ అడుగుతుంది కదా తీసుకోండి అని అనడంతో బలవంతంగానే స్వీట్ తీసుకుంటుంది మను. లోపలున్న కరుణ బాగీతో, చూసావా నువ్వు ఎక్కడ బయటికి వెళ్తావో అమర్ నిన్నెక్కడ చూస్తాడో అని టెన్షన్ పడుతున్నట్టుంది ఆ మను అని అనగానే అవును అన్నట్టు కోపంగా పళ్ళు కొరుకుతూ చూస్తూ ఉంటుంది బాగి. కానీ మనోహరి స్వీట్ని అందులోనే పెట్టేసి పదండి వెళ్దాం అని అంటుండగా ఎందుకంత తొందర మేడం అని అంటూ ఉంటాడు రాథోడ్. కానీ ఇక అమర్ పద అని అంటూ బుజ్జమ్మని ఒక చేత్తో అంజు పాపని మరొక చేత్తో పట్టుకొని నడుస్తూ ఉంటాడు అమర్. ఇంతలో మరికొంతమంది పిల్లలు బుజ్జమ్మకి అడ్డం వచ్చి బాయ్ చెప్పి ప్రైజెస్ కొట్టాలి అని చెప్పి మీ అమ్మకి బాయ్ చెప్పవా అని అడగడంతో రాజు టెన్షన్ పడుతూ ఉంటాడు. లోపలున్న బాగి కూడా ఈ మాటలన్నీ విని టెన్షన్ పడుతూ ఉంటుంది. మనోహరి కూడా అమర్ ఏమంటాడో అని టెన్షన్ పడేలోపే మనోహరి టెన్షన్ పడ్డంటే, అమ్మా ఈ పాపకి మదరుందా రాజుగారు అని అనడంతో, కాదండి చెప్పాను కదా టీచర్ అని బుజ్జమ్మ అమ్మ అని పిలుస్తుంది అని అంటూ ఉండగా పిల్లలు కూడా అవును మేమందరం కూడా అప్పుడప్పుడు అమ్మ అని పిలుస్తాం, మేడం అని పిలుస్తాం, కానీ బుజ్జమ్మ మాత్రం అమ్మ అనే పిలుస్తుంది అని అనేస్తారు పిల్లలు. ఇక రాథోడ్ అంటే మొన్న మా ఇంటికి వంట చేసిన పంపించిన అమ్మాయి ఆవిడే కదా అని అంటుండగా అవును అంటాడు రాజు. దాంతో ఒక్కసారిగా బాగీ వంట పాయసం గుర్తొచ్చిన అమర్, ఆ టీచర్ని పిలవండి నేను కలిసి వెళ్తాను అని అమర్ అనడంతో రాజు టెన్షన్ పడుతూ ఉంటాడు. స్కూల్కి టైం అవుతుంది కదా అమర్, మళ్ళీ కలుద్దాంలే అని ఏదో నచ్చ చెప్పబోతుంది మనోహరి. మీరు ఎందుకంత టెన్షన్ పడుతున్నారు అని రాథోడ్ మళ్ళీ అడగ్గా టీచర్ని కలిసి వెళ్దాం మనోహరి అని అంటూ ఉంటాడు అమర్. లోపలున్న బాగీ టెన్షన్ ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. కానీ ఇంతలోనే రాజు, సార్ అది తను ఏదో మీటింగ్ మీద బయటికి వెళ్ళింది, రావడానికి లేట్ అవుతుంది అని చెప్పింది, ఇప్పుడు మీరు వెయిట్ చేస్తే మీకు లేట్ అయిపోతుందేమో సార్ అని అనడంతో మనోహరి ఇదే మంచి ఛాన్స్ అనుకొని, సార్ అది కాదమ్మా లేట్ అవుతుంది అన్నారు కదా మనం వెళ్దాం అని అనడంతో సరే అంటూ అమర్ బుజ్జమ్మ అంజుల చేయి పట్టుకొని బయటికి నడుస్తూ ఉంటారు. ఇక అమర్ బయటికి వెళ్ళిపోగానే బాగీ కూడా పరుగున బయటికి వచ్చి వాళ్ళందరినీ చూస్తూ ఉంటుంది. కార్ దగ్గరికి వెళ్ళాక బ్యాక్ డోర్ తీసి అంజుని కూర్చోమంటాడు అమర్. అంజు అమ్ముని అదే బుజ్జమ్మని తన దగ్గరికి రమ్మంటుండగా నేను ఫ్రంట్ సీట్లో కూర్చుంటానక్క అని చెప్పేస్తుంది బుజ్జమ్మ. దాంతో బుజ్జమ్మ సార్ ఫ్రంట్ సీట్లో కూర్చుంటారు అని రాథోడ్ అనగానే పర్లేదు రాథోడ్, నా ఊర్లో కూర్చుంటుంది బుజ్జమ్మ అని అమర్ అనేస్తాడు. దాంతో నవ్వుకుంటాడు రాథోడ్. అమర్ బుజ్జమ్మని కారెక్కించి తను కూర్చొని తన ఒళ్ళో బుజ్జమ్మని కూర్చోబెట్టుకుంటాడు అమర్. బుజ్జమ్మ హాయిగా అమర్ కొల్లో కూర్చుంటుంది. అమర్ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతాడు. వాళ్ళిద్దరిని చూసి బాగి సంతోషపడుతూ ఉంటుంది. బుజ్జమ్మ వాళ్ళ నాన్న ఒళ్ళో కూర్చుందే కరుణ అంటుండగా ఐదేళ్ళు ఆ ఒడికి బుజ్జమ్మని దూరం చేసావు కదనే అని తిడుతూనే ఉంటుంది కరుణ. ఇక పాప జాగ్రత్త సార్ అని రాజు చెప్తుండగా నేను సేఫ్గా తీసుకెళ్ళి తీసుకొస్తా అని అమర్ అంటూ ఉంటాడు. ఆ కార్ వెళ్ళిపోతుంది. వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారే, కానీ నువ్వు మిస్ అవుతున్నావు. బుజ్జమ్మ అక్కడ ప్రైజ్ గెలవడం చూస్తే నువ్వు హ్యాపీగా ఫీల్ అయ్యేదానివి అని కరుణ అంటుండగా అవును అంటుంది బాగి. ఎందుకు అంత డిసప్పాయింట్ అవుతున్నావు? మొన్న నువ్వు అక్కడికి వెళ్ళావు, ఈరోజు వాళ్ళు ఇక్కడికి వచ్చారు, అలాగే స్కూల్కి వెళ్ళు అంటుంది కరుణ. ఇక ఆలోచనలో పడిపోతుంది బాగి. ఇక స్కూల్కి వెళ్తారు. మీరు వెళ్ళండి అమర్, నేను ఒక ఫోన్ చేసుకొని వస్తాను అని అంటూ పక్కకి వెళ్ళి చెంబాకి కాల్ చేసి రాబందు వచ్చిందా అని అడుగుతుంది మనోహరి. వచ్చింది అని చెప్పడంతో మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతుంది. ఏ గేమ్స్ ఆడతారు అని అమర్ అడగగానే అంజు మ్యూజికల్ సెరని, బుజ్జమ్మ ఏదైనా పర్లేదు అని అనడంతో రన్నింగ్ కాంపిటీషన్ రాపిస్తాడు అమర్. అన్నీ సిద్ధమవుతాయి. ఇక running competition, musical chair competition ఒకేసారి స్టార్ట్ అవ్వబోతూ ఉంటుంది. ఫస్ట్ మ్యూజికల్ చైర్ కా పోటీ ఆరంభమవ్వడంతో అమర్ ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు అంజుని. ఇక అంజు ఫస్ట్ రౌండ్లో సెలెక్ట్ అవుతుంది. ఫస్ట్ రౌండ్లో గెలుస్తుంది అంజు. మరోవైపు రన్నింగ్ కాంపిటీషన్ కూడా స్టార్ట్ అవ్వడంతో మనోహరి నువ్వు ఇక్కడుండి అంజుని ఎంకరేజ్ చేయి, నేను బుజ్జమ్మని ఎంకరేజ్ చేస్తాను అని అమర్ అనడంతో నీ కన్న కూతురు ఇక్కడుండగా ఎవరి పాప కోసమో నువ్వు వెళ్ళడమేంటి అమర్ అని మనోహరి అనడంతో ఆ పాపకి కూడా నేను కన్న తండ్రి లాంటి వాన్నే, నువ్వు ఇక్కడుండు అని అమర్ అని అక్కడికి వెళ్ళిపోతాడు. రాథోడ్ మీరు అంజుకి కన్న తల్లిలాగానే వచ్చారు కదా మేడం, మీరు ఇక్కడే ఉండండి అని అనేస్తాడు రాథోడ్. ఇక మళ్ళీ ఫోన్ పట్టుకొని నేను మాట్లాడేసి వస్తాను అని అనడంతో ఈ మాత్రం దానికి ఇక్కడికి రావడం ఎందుకు అని చిరాగ్గా అంటాడు రాథోడ్. కానీ మనోహరి పక్కకి వెళ్ళి ఇంకా అటాక్ చేయట్లేదేంటి అని చెంబాకి ఫోన్ చేస్తుంది. తొందరగా అటాక్ చేయమని చెప్తుంది మనోహరి. మరోవైపు అమర్ చాలా బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు ఆరుని. కమాన్ నువ్వే విన్నవాలి, కమాన్ కమాన్ అంటూ ఎంకరేజింగ్గా మాట్లాడుతూ ఉంటాడు అమర్ ఆరుని. అలాగేనండి అంటూ ఉంటుంది ఆరు బాగి కూడా వచ్చి అక్కడ చూస్తూ ఉంటుంది. బాగి బుర్కాలో ఉంటుంది. ఇక కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది. ఆరు ఏ ఫస్ట్ వస్తూ ఉంటుంది. ముద్దు ముద్దుగా పరిగెడుతుంది అని అనుకుంటాడు రాథోడ్. ఇక ఆరు ఏ ఫస్ట్ రాబోతూ ఉంటుంది. కానీ ఇంతలో ఆ రాక్షస రాబందు దాడి చేయడానికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది, ఎగురుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అందరి పిల్లల్ని టీచర్స్ కాపాడి పక్కకి తీసుకెళ్తారు. కానీ అమర్, ఆరు, బాగి మాత్రం అక్కడే నిలబడిపోతారు. ఆ రాబందు అమ్ము పైన దాడి చేసింది కదా, ఇప్పుడు ఎందుకు వస్తుంది అని బాగి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆరు కదలకుండా అక్కడే నిలబడడంతో రాబందు దాడి చేయబోతూ ఉండగా అమర్ బుజ్జమ్మ అని పరిగెత్తుకుంటూ వెళ్ళి బుజ్జమ్మని దగ్గరగా లాక్కుంటాడు. కానీ బుజ్జమ్మపై దాడి చేయాలని చూస్తున్న రాబందు అమర్ని గాయపరిచి అమర్ని నెట్టేసి ఆరు పాపని పట్టుకొని పైకి వెళ్ళిపోతుంది రాబందు. బాగి భయం మళ్ళీ మొదలవనుందా, ఏం జరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.